చిలుకూరి బాలాజీ ఆలయ అర్చకుడుపై భౌతిక దాడి చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం జిల్లా కేంద్రంలోని శ్రీ మడలేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఆలయ మారణలో నిరసన వ్యక్తం చేస్తారు కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు పాల్సాది శర్మ పాల్గొని మాట్లాడుతూ భక్తునికి భగవంతునికి మధ్య అనుసంధానకర్తగా ఉండే ఆలయ అర్చకునిపై భౌతిక దాడి నిర్వహించడం శోచనీయమని అన్నారు అర్చకు హరిసాక్షతని అని భక్తులు నమ్ముతారని అలాంటి అర్చకునిపై కఠినమైనటువంటి పదజాలను వాడుతూ రామరాజ్య స్థాపనకు మాతో కలిసి రావాలని వీరరాఘవరెడ్డి అనే వ్యక్తి తన గుంపుతో చిలుకూరు బాలాజీ అర్చకునిపై ఒత్తిడి తీసుకురావడం ఖండిస్తున్నామన్నారు మున్ముందు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరారు రామరాజ్యంలో రాముడు దుష్ట సంహారం మాత్రమే చేసినట్లు పురాణాలు చెప్తున్నాయని అన్నారు అలాంటి మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్రుని పేరిట రాజ్యస్థాపన చేస్తామని గుంపుగా అర్చకుని వాసములకు వచ్చి తమకు సహకరించాలని అర్చకునిపై ఒత్తిడి తీసుకురావడం అన్నారు ఇతరులలాగా అర్చకుడు తనపై దాడికి ప్రతి దాడి చేయడం చేయడం జరగదని కానీ అర్చకుడి మనసు బాధ చెందితే దాని ప్రభావం సంబంధిత వ్యక్తులపై ప్రతికూల ప్రభావం ఉంటుందని అన్నారు ఇదిలా ఉండగా రాష్ట్ర ముఖ్యమంత్రి సదరు సంఘటనపై స్పందించి ఫోన్ ద్వారా ఆలయ అర్చకునితో మాట్లాడి మనోధైర్యం కలిగేలాగా హామీ ఇవ్వడంపై హర్చ ముక్తం చేస్తారు కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు అర్చకులపై అర్చకుడి మీదనే భౌతిక దాడులు చేస్తే మరి అర్చకుడు భయంగా బతితే దేశం ఎట్లా సుభిక్షంగా ఉంటుంది అట్లే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి వారిని ఫోన్లో మాట్లాడడం జరిగింది దీనిపై వారికి భద్రత ఏర్పాటు చేసి మళ్ళీ ఇసండి ఎక్కడ జరగకుండా కాపాడాలని గవర్నమెంట్ కానీ అధికారులు కానీ వినిమి వినమిస్తుంది చిలుకూరి బాలాజీ ఆలయంలో ఉన్నటువంటి అర్చకుని పైన రామరాజ్య స్థాపన పేరిట కొంతమంది ఒక గుంపుగా ఏర్పడి మరి అర్చకుని పైన దాడి చేయడం అనేటువంటిది ఇది సరి అయినటువంటి చర్య కాదు ఎందుకంటే అర్చకు వారికి సాక్షాత్ అని మనకి ఇంతకుముందు చెప్పడం జరిగింది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్తగా ఉన్నటువంటి మరి అర్చకుని మీద దాడి జరితే భౌతికమైనటువంటి దాడులు జరిగినప్పుడు అర్చకుడు తిరిగి మళ్ళీ వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు ఎందుకంటే సమాజంలో రక్షణ అనేటువంటిది భగవంతునికి భక్తునికి మధ్య ఒక అనుసంధానకర్త ఉన్నటువంటి వ్యక్తి మీద భౌతిక దాడులు జరగడాన్ని మరి అది ఒక కేవలం ఒక అర్చనకు సంబంధించినటువంటిది కాదు ఇది హిందూ ధర్మానికి ఇది ఏదో ఒక కుట్రలాగా భావిస్తున్నాం అనేటువంటి భావన కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మరి వేరే అన్యమతాల్లో ఎక్కడ కూడా ఇటువంటి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి వాళ్ళు తిరిగి మళ్ళీ వాటికి సమాధానం చెప్పే అవకాశం ఉంటుంది కానీ ఇది ఒక అర్చకుడు కనుక ఆయన మనసు గిట్ట బాధపడితే మరి అప్పుడు సమాధానంలో జరిగేటువంటి విపరీత విపత్కర పరిణామాలు అనేటువంటి మనందరికీ తెలుసు ఎందుకంటే భగవంతుని నమ్ముకొని మరి భక్తులకు మంచి అవకాశాలు కల్పిస్తూ భగవంతుని యొక్క ఆశీస్సులు అందజేస్తున్నటువంటి అర్చకునిపై దాడి జరగడాన్ని ఇక్కడ మండలీశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి భక్త బృందము మరియు అర్చకుడు కూడా ఇక్కడ దాని గురించి ఖండించడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడి అర్చకునితోని మరి ఇటువంటి జరగకుండా చూస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈ యొక్క ఈ దేవాలయ శాఖ మంత్రిని కూడా ఆమె కూడా కొండ సురేఖ కూడా చేయడం జరిగింది అందరూ కూడా దీన్ని ఏకముక్తంగా ఖండిస్తున్నారు ఇటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి కూడా కోరుకోవడం జరుగుతోంది అర్చకుల పైన ఇటువంటి జరగద్దని చెప్పి అర్చకుడే కాదు అయినా కూడా ఎందుకంటే రాముని యొక్క రాజ్యం స్థాపిస్తా అంటే రాముడు ఎప్పుడు కూడా హింస అనేది కోరుకోలేదు అంటే ధర్మ సంస్థాపన సంభవామి యుగే యుగే అన్నారు ధర్మ సంస్థాపన కోసమే ఆయన పాటుపడ్డాడు తప్ప ఏదో రాక్షస సంహారం చేసింది కానీ ఒక అర్చకుణ్ణి ఒక దేవాలయంలో మీద జరగడం అనేటువంటి దాన్ని పుస్తకంఠంగా భక్తులందరూ కూడా ఖండిస్తున్నారు